Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అక్టోబర్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు దక్షిణ కోస్తాంధ్రకి భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉందని, ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ఈరోజు అర్ధరాత్రి నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలో మాత్రం అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు మాత్రమే ఉండే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈరోజు తెల్లవారుజామున దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలోకి ఈశాన్య ఋతుపవనాలు ప్రవేశించినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో అక్టోబర్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఈరోజు తెల్లవారుజాము నుండే అక్కడక్కడ వర్షాలు నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అదేవిధంగా ఈ ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో ఈరోజు అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని, మరొక నాలుగైదు రోజుల్లో ఈ ఈశాన్య ఋతుపవనాలు రాయలసీమ జిల్లాలో కూడా ప్రవేశించే అవకాశాలు ఉన్నాయని, రాబోయే రోజుల్లో రాయలసీమ జిల్లాలో కూడా వర్షాలు మరింత పెరిగే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో వచ్చే మూడు రోజులు ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో పడే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు వచ్చే మూడు రోజులు అక్కడక్కడ ఉండే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు మాత్రమే అక్కడక్కడ ఉండే అవకాశం ఉందని, రాగల మూడు రోజుల తర్వాత మాత్రం రాయలసీమ జిల్లాలో కూడా వర్షాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు వచ్చే మూడు రోజులు పడే అవకాశాలు ఉన్నాయని, ఈ ఈశాన్య ఋతుపవనాల ప్రభావం ఎక్కువగా తీరం వెంబటే ఉండే అవకాశం ఉందని, తీరం వెంబడి చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు, ఉరుముతో కూడిన వర్షాలు వచ్చే రెండు మూడు రోజులు ఉండే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా వచ్చే రెండు మూడు రోజులు ఓ మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ నెలాఖరులో బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది బలపడి తుఫానుగా కూడా మారే అవకాశాలు ఉన్నాయని, అది ఏపీ వైపు వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయని, అటు రైతులు ప్రజలు వచ్చే తుఫాను పట్ల ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఆ తుఫాన్ వస్తే మాత్రం ఏపీపై విరుచుకుపడే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు తెల్లవారుజామున ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలోకి ఈశాన్య ఋతుపవనాలు ప్రవేశించినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో వచ్చే మూడు నాలుగు రోజులు దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఇటు నెల్లూరు జిల్లాలో చాలా చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాలు మరొక వారం పాటు ఇటు దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో ఉండే అవకాశం ఉందని, అటు రాయలసీమ జిల్లాలో కూడా రాబోయే రోజుల్లో వర్షాలు మరింత పెరిగే అవకాశం ఉందని, ఈ నెలాఖరులో బంగాళాఖాతంలో ఒక తుఫాన్ ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావం కూడా ఏపీపై తీవ్రంగానే ఉండే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks.